చాలా మంచి ప్రోగ్రాం. ప్రతి ఇయర్ ఇట్లా నీట్లో, ఐఐటిలో, మెడిసిన్లో మంచి మంచి ర్యాంకులు సంపాదించిన వాళ్ళకి, ట్రిపుల్ ఐటీలో ఇలా వాళ్ళకి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయము. అంతేకాకుండా ఇప్పుడు మీరు మా ముందు కొన్ని సమస్యలు ఉంచారు. జరిగిన ఎలక్షన్లలో ఉమ్మడి కర్నూలు జిల్లాలోనే అత్యధిక మెజార్టీ రావడం జరిగింది. మీ అందరి సహకరించినందుకు కూడా మీకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే గతంలో 14 నుంచి 19 వరకు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఇక్కడ ఈ ఏరియాలో రోడ్డు కానీ ఏదైనా కావాలంటే అప్పుడే ఇచ్చిందే, లైట్ కానీ. ఈ గతంలో 5 ఏళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళు, వైకాపా వాళ్ళు ఏ పని చేయలేదు. మళ్ళీ ఇప్పుడు వచ్చాం, తప్పకుండా ఏ సమస్యలు ఉన్నాయో రోడ్లు కానీ, కాలువలు కానీ, లైట్లు కానీ, అలాగే డ్రైన్స్ కానీ ఏవైనా వేయడానికి మేము ముందుంటాము. తప్పకుండా మీ సమస్యలు మా దృష్టికి తీసుకురండి. అట్లాగే ఇందాకనే మీరు ఈ వీరశైవ లింగాయతులు మీరంతా బీసీడీలో ఉన్నారని, ఓబీసీలో చేర్చాలని కూడా మీ సమస్యను మా దృష్టికి తీసుకొని రావడం జరిగింది. తప్పకుండా అది సీఎం గారి దృష్టికి తీసుకెళ్తామని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తాము. చేస్తూ ఇంకా కలెక్టర్ గారి దృష్టికి, అలాగే సీఎం గారి దృష్టికి, మంత్రుల దృష్టికి కూడా తీసుకెళ్ళడానికి వెళ్తాము. తప్పకుండా సేవ చేయడానికే వచ్చాము. మనకి దేవుడు అవకాశం ఇచ్చాడు కాబట్టి తప్పకుండా నలుగురికి మంచి చేయాలన్న ఆలోచనే ఉంది తప్ప వేరే ఆలోచన లేదు. కాబట్టి తప్పకుండా మీ సమస్యల పరిష్కారం కోసం మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తూ ఈ రోజు మీరు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ముందు ముందు కూడా ఇలాగే ప్రతి ఇయర్ ఈ కార్యక్రమం చేస్తా ఉన్నారు, చాలా సంతోషం. అందరూ ఇప్పుడు ప్రతి ఒక్క మనము కార్తీక మాసంలో కూడా మనమంతా ఏ కులానికి సంబంధించి ఆ కులం వాళ్ళు కలుసుకొని అన్ని వనభోజనాలు చేసుకోవడము, ఇట్లా అన్ని రకాలుగా మనకు ఎంతో మంది పేదలు ఉన్నారు, కొంతమంది మాత్రమే ధనవంతులు ఉన్నారు. కానీ సేవ చేసే గుణం కూడా కొంతమందికే ఉంటుంది. ఎంతో మంది ధనవంతులు ఉన్నా కానీ వాళ్ళని ఆదుకోవాలనేది మాత్రం కొద్ది మందిలోనే ఉంటుంది. కాబట్టి ఇంకా వీళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మిగతా వాళ్ళు కూడా ముందుకు రావాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.